Greater Visakhapatnam Municipal Corporation, Visakhapatnam Metro Region Development అధికారులతో మంత్రి నారాయణ సమీక్షా సమావేశం నిర్వహించారు. అమరావతిలో నిర్వహించిన ఈ సమీక్షా సమావేశానికి town planning director Vidyullatha, GVMC commissioner Ketan Garg, VMRDA commissioner Tej Bharat, ఇతర అధికారులు హాజరయ్యారు. VMRDA మాస్ట‌ర్ ప్లాన్, ఇతర అభివృద్ధి పనులు వేగవంతం చేయడంపై ఈ సమావేశంలో సమీక్షించారు. జీవీఎంసీ పరిధిలో చేపట్టాల్సిన పలు అభివృద్ధి పనులపై మంత్రి అధికారులతో చర్చించారు. VMRDA మాస్ట‌ర్ ప్లాన్పై వచ్చిన అభ్యంతరాలు, సూచనలతో మరోసారి నోటిఫికేషన్ ఇవ్వాలని నిర్ణయించారు. కైలాసగిరి, కంభాలకొండ జూపార్కులను కలిపి టూరిజం ప్రాజెక్టుగా అభివృద్ధి చేయాలని మంత్రి సూచించారు. వేలంపేట మురికివాడలో నివసిస్తున్న 177 కుటుంబాలకు ఇల్లు నిర్మించేందుకు మంత్రి అంగీకారం తెలిపారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.